రైతులకు కోటి రూపాయల ఆర్థిక సాయం చేసి 1250 గజాలు ఇవ్వాలి. రాజధాని రైతు కూలీలకు 10,000 ఆర్థిక సాయం ప్రతి నెలా చేయాలి.
ఆంధ్రప్రదేశ్ ప్రజలకి, మీడియా మిత్రులకి, రాజధాని రైతులకి, రైతు కార్మికులకి, కూటమి ప్రభుత్వానికి ముఖ్యంగా, ఎందుకంటే చేస్తున్న అన్యాయాల గురించి చెప్పాలి కదా. ఈ ప్రాంతంలో రాజధాని వచ్చిందనే కానీ రాజకీయ పార్టీలు ఎవరికి కూడా విశేషత ఏ డెవలప్మెంట్ కాకూడదు అనుకుంటారో ఏమో అర్థం కావట్లేదు. కానీ దాదాపు చెప్తా, ఫస్ట్ 14 నుంచి ఏం జరిగిందో చెప్తాను. ఎందుకంటే ఫస్ట్ రాజధాని రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. రాజధాని రైతు కార్మికులకు కూడా నెలకు 10,000 ఇవ్వాలి. ఈ సెకండ్ పూలింగ్ రైతులకి ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 250 గజం ఇవ్వమని చెప్పి కోరుకుంటున్నాము. గవర్నమెంట్ మారంగానే మొన్న inner ring road, outer ring road survey నెంబర్లు వదిలారు. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతంలో 6-7 కోట్లు పొలాలు అమ్మినాయి కాబట్టి, అంటే ఇక్కడ రైతులు బాగుపడకూడదు. తర్వాత ఏం చేశారు, ఆ సర్వే నెంబర్లు అటు ఆపేసి మళ్ళీ సెకండ్ పూలింగ్ అని వస్తూ ఉన్నారు. ఓ 45,000 ఎకరాలు కావాలంటారు. దీంట్లో గవర్నమెంట్ భూములు మళ్ళీ 30,000 ఉంటాయి. దాదాపు 70-75 వేలు ఎకరాలు. ఇలా తీసుకుంటా పోతే ఈ రైతుల ప్లాట్లు కొనేది ఎవరు? వాళ్ళు విదేశీ కంపెనీలకి 10 కోట్లు, 20 కోట్లు, 30 కోట్లు అమ్ముకుంటారు. ఈ ప్రజల ప్లాట్లు, రైతుల ప్లాట్లు ఎవరు కొనాలి? ఈ ప్రాంత ప్రజలు ఏం కావాలి? అందుకని ప్రధాన డిమాండ్ అది. ఈ సెకండ్ పూలింగ్ మొత్తం కూడా ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం ఇవ్వాలి. ఎన్ని ఊళ్ళు తీసుకుంటే అన్ని ఊళ్ళల్లో ఎంతమంది ఉంటే అంతమంది కార్మికులకు, రైతు కూలీలకి నెలకు 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వాలని కోరుకుంటా ఉన్నాం. ఎందుకనంటే ఈ ప్రాంతం డెవలప్ కావటం ఇష్టం లేదు వీళ్ళకని నాయకులకి, పార్టీలకి చూశారు. గతంలో ఫస్ట్ 2014లో ఎక్కడ ప్రమాణ స్వీకారం చేస్తే అక్కడ రాజధాని అన్నారు. యూనివర్సిటీ, నాగార్జున యూనివర్సిటీ దగ్గర చెప్పారు కదా. ఏం చేశారు, మళ్ళీ ఆడ రాజధాని అని ఆడ రేట్లు వచ్చి అందరు కొనుక్కొని ఆగి కాగానే మళ్ళీ ఆపేసి, కాదు ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా నూజివీడు రాజధాని అసెంబ్లీ సాక్షిగా అని చెప్పి సీఎం గారు ప్రమాణం చేశారు ఆ రోజు 2014 ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలు. ఆ తర్వాత ఈ ప్రాంతం అంతా తగ్గిపోయింది. 5 లక్షలకి 10 లక్షలకి కొన్నారు. మళ్ళీ తుళ్ళూరు రాజధాని ప్రకటించుకోక ముందు 5 లక్షలు 10 లక్షలు కొని తుళ్ళూరు రాజధాని ప్రకటించుకొని ఈ పొలాలన్నీ 25 సెంటుకి ఎకరం కవులు ఇస్తామని చెప్పి అవన్నీ మార్చుకొని 20 సెంటు 20 సెంటు మెజార్టీ రైతులు ఇచ్చారు అని చెప్పి ఒక ఫోకస్ చేసి ఎకరం మళ్ళీ అప్పుడు 2-3 కోట్లు అమ్ముకున్నారు. 5 లక్షలు 10 లక్షలు కొనుక్కున్నారు, అన్నీ 2-3 కోట్లు అమ్ముకున్నారు. అంటే ప్రజలు, రైతులు, రైతు కూలీలు, ప్రజలు మాత్రం బాగుపడకూడదు, ఈ ప్రాంతం బాగుపడకూడదు, నాయకులు పార్టీలు మాత్రమే బాగుపడాలి. ఈ విధంగా చేశారు. అట్లా 14, 15 ఇటని అటని ఈ ప్లాట్లు పడేయటం అని చేసుకుంటా వెళ్ళిపోయారు. ఆ తర్వాత 2016లో నోట్లు రద్దు చేశారు. అసలే కొత్త రాజధాని కొత్త రియల్ ఎస్టేట్ అయితే మళ్ళీ నోట్లు రద్దు, 2 లక్షల కంటే మార్చుకోవటం లేదన్నారు. ఆ తర్వాత 2017లో మళ్ళీ ఇది ఎలా తిప్పుకోవాలో అర్థం కాక జిఎస్టీ బిల్లు పెట్టారు. ఈ జిఎస్టీ బిల్లు పెట్టంగానే మళ్ళీ ఈ లెక్క చూపటానికి 7 రాజధాని తగ్గిపోయినాయి మళ్ళీ రేటు. 2018 వచ్చింది మళ్ళీ. మా నాన్న పవనన్న గారు చిన్నబాబు పెద్దబాబు సూట్ కేసు బాబులు అని చెప్పి అన్నారు. ఈ కేంద్రం పాచిపైన లడ్లు ఇచ్చాడు బీజేపీ అన్నాడు ప్యాకేజీ అనగానే ఇది వదిలేశారు. మళ్ళా వెంకయ్యనాయుడు గారు వచ్చి ఇక్కడ ప్రత్యేక హోదా వద్దు, నువ్వు ప్యాకేజీకి ఒప్పుకోని ఒప్పించాడు. ఆయన కనపడలే. 2,25,000 కోట్ల బడ్జెట్ ప్రకటించారు. ఇచ్చారా? పట్టుమని 10,000 కోట్లు ఇంతవరకు ఇవ్వాలా? లేదు. ఇచ్చారు, ఏం చేశారు చెప్పండి? లేదు. ప్రతిసారి దగా మోసం. తర్వాత 2019 రాగానే ఎలక్షన్ జగనన్న గెలిచాడు. ఆయన ఏమన్నాడు? 3 రాజధానులు. సరే, 3 రాజధాని, ఈ రాజధానికి 100 అడుగుల రోడ్డు లేకపోయినా కాజా కాకాని దగ్గర నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ దాకా కృష్ణానది బ్యారేజీ కట్టెల్లా ఒక రోడ్డు ఒకటి వేసాడు. అది మంచి పని చేశాడు ఆయన. ఎందుకంటే వీళ్ళు రాజధాని ప్రేమ చూపించమే కానీ భూమి మీద ప్రేమే, జనం మీద ప్రేమ కాదు. అట్లా అయిపోయి ఏదో అయిపోయింది. మళ్ళీ 20లో కరోనా వచ్చింది, ఫస్ట్ కరోనా అది అయిపోయింది. 2021లో సెకండ్ కరోనా. సరే పాపం నేను ఈ దీక్ష రైతుల కోసం 11 రోజులు 12 రోజులు మొదలుపెట్టి ఈ 10-11 రోజులకే కళ్ళు మంటలు వచ్చి కళ్ళజోడు పెట్టాం. ఈ ప్రభుత్వం ఆ రోజు సీఎం గారు చంద్రబాబు నాయుడు ఆయన స్వార్థపు రాజకీయాల కోసం 5 సంవత్సరాలు రైతుని నడి రోడ్డు మీద నుంచోబెట్టాడు, ధర్నా చేపించాడు. ఎంత పాపం అండి. అదే జగనన్న రాజధానికి వచ్చినప్పుడు పసుపు నీళ్ళు చల్లకుండా పోయి ఆయన దగ్గర కూర్చొని ఒక గంట ఒక రోజు మాట్లాడి చెప్తే 5 నిమిషాల్లో ఆయన సరే ఇదే రాజధాని పోండి అని బాబు గారికి అప్పచెప్పేసేవాడు. ఈ పూలింగ్ల వరకు నువ్వు డెవలప్ చేసుకోవాలి, నేను రాష్ట్రంలో పరిపాలన చేసుకుంటానంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం ఉండేది కదా ఆయనకి. 30 ఏళ్ళు ఆయన పరిపాలన చేసేవాడు. ఆయన 5 కోట్ల మంది ప్రజల్లో 99% న్యాయం చేసిన 5 లక్షల మంది 1% అన్యాయం చేశాడు. ఈ రాజధాని వాళ్ళ కన్నీళ్ళకి తుడిచిపెట్టుకుపోయిందనమాట. 11 సీట్లు పరిమితం అయింది. అదే వీళ్ళు వెళ్ళి ఆయన అడుగుంటే ఆ రోజు అయిపోయేది. ఎవరు స్వార్థాలు వాళ్ళయే. ఈ ప్రాంతంలో రాజధాని వచ్చింది అని ఒక సంతోషం తప్పితే ఈడ రైతులకి, రైతు కూలీలకి, కార్మికులు, ప్రజలకి ఎవ్వరికి ఏం ఒరిగిందే లేదు. గ్రామ సభలు పెట్టినప్పుడు వ్యతిరేకం ఎందుకంటే ఇదే. ఫస్ట్ తీసుకుని 11 సంవత్సరాలు అయింది, ఇంతవరకు డెవలప్ చేయలే. ఇప్పుడు నువ్వేం డెవలప్ చేస్తావు? గవర్నమెంట్ మారంగానే ఈడకి రేట్లు వచ్చినాయని చెప్పా కదా, 6-7 కోట్లు వచ్చినాయి. వెంటనే ఈడ రేట్లు పెరగకూడదు, వీళ్ళు బాగుపడకూడదు, ఈ ప్రాంతమే బాగుపడకూడదు. సరే inner ring road, outer ring road survey నెంబర్లు వదిలేడు. సరే వదిలేవు, మాట మీద ఉండు. ఆ సర్వే నెంబర్ వదిలి తీసుకొని భూసేకరణ చేసి రైతుల ఖాతాలో డబ్బులు వేసి రోడ్లు ఆ ఫస్ట్ పూలింగ్ వాళ్ళకి డెవలప్మెంట్ చేసి ప్లాట్లు ఇచ్చాయి. ఎవరు తిప్పలు పడతారు కదా, అది అట్లా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అయ్యి ఆ సర్వే నెంబర్ కనపడకుండా పెట్టాడు, మళ్ళీ పెట్టేసి మళ్ళీ పూలింగ్ అంటున్నాడు. ప్రతిసారి మోసం, దగ దగ దగ. ఎన్నిసార్లు ఎన్నిసార్లు మోసం చేస్తారు?
సార్, ల్యాండ్ పూలింగ్ రెండో దఫా తీసుకునేది.
పార్టీకి వ్యతిరేకం కాదు, నేను ఏ పార్టీ ఏ నాయకుడికి వ్యతిరేకం కాదు. కావాలంటే తీసుకోండి, ప్రభుత్వానికి ప్రజాధనం ఎంత అవుతుందో ప్రజాపాలనలో అవి చూసుకోండి. ఏడ రైతు కావాలన్నప్పుడు నువ్వు 10-20 కోట్లు కమ్ముకునేటప్పుడు 1 కోటి రూపాయలు రైతుకి ఇచ్చి తీసుకోవడానికి ఏమైంది? ఇది ఇండివిజువల్ రైతులు భూమి తీసుకుని వ్యాపారం చేస్తున్నారు, ఇది ఇండివిజువల్కి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా అది. అంతేగాని ఎయిర్పోర్ట్కి అవసరమైతే ఎయిర్పోర్ట్లో డబ్బులు తీసుకోకుండా ఇస్తున్నారు ఎయిర్పోర్ట్ వాళ్ళకి. ఇప్పుడు గతంలో 33,000 ఎకరాలు తీసుకున్నారు, 25,000 ఎకరాలు గవర్నమెంట్ ఉన్నాయి, 58,000 ఎకరాలు ఉన్నాయి. ఈ 58,000 ఎకరాలలో రైతులకు 9,000 ఎకరాలు ఇస్తారు, రోడ్లకు 9,000 ఎకరం, గవర్నమెంట్ ఆఫీసులకు 2,000 ఎకరం, ఒక 20,000 ఎకరాలు పోతే ఇంకా 38,000 ఎకరాలు ఎవరికి ఇచ్చారు, ఏం చేశారు, ఎంత కమ్ముకున్నారు, ఆ డబ్బులు ఏం చేశారు? ముష్టి 30,000 కౌలు కోసం రైతులు పొలాలు ఇస్తారండి. ముష్టి 30,000 ఇచ్చారు. ఏం చేయాలి రైతులు? వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఏంది, వాళ్ళ పిల్లలు పెళ్ళిళ్ళు ఏంది, వాళ్ళ చదువులు ఏంది, వాళ్ళ బ్యాంకు లోన్ ఏంది, ప్రైవేట్ లోన్ ఏంది, ఎవరైనా అడుగుతున్నారా? మీరు నన్ను అడిగినంత ఈజీగా సీఎం గారిని అడగలరా? అడగాలి. ఎందుకంటే ఇది హక్కు, మన హక్కు. ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కావటం లేదు, ఈ ప్రాంత ప్రజలు అన్యాయం అయిపోయారు కాబట్టి అడిగితేనే పరిష్కారం అవుతుంది. వాళ్ళు ఏంటంటే ఇక్కడ ఈ విచక్ష వీళ్ళ మీద మనం ఎందుకు ఇక్కడ రాజధాని పెట్టాలి, ఇక్కడ ఎందుకు డెవలప్ చేయాలి, ఏదో సెంటర్ పాయింట్ జిల్లా అని చెప్పి ఆయన రాజధాని అన్నాడు, ఈయన వచ్చి కాదు 3 ప్రాంతాల డెవలప్మెంట్ 3 రాజధాని అన్నాడు. అంతే తప్పితే ఇక్కడ ఏం డెవలప్ ఉంది చెప్పండి? కడపలో 44,000 కోట్లు స్టీల్ ప్లాంట్ పెట్టారు. ఈడేం పెట్టారు? ప్రజాధనం 10,000 కోట్లు పెట్టారు, పొలం మాత్రం 33,000 ఎకరాలు తీసుకున్నారు. ఏడం తీసుకోవటం, అక్కడ పెట్టడం. వాస్తవంగా ఆలోచించండి, నేను అన్నానని కాకుండా మీరు జనరల్గా ఆలోచించండి. సెల్ ఫోన్ కంపెనీలో చిత్తూరు జిల్లా అంటారు, సోలార్ ప్లాంట్లో కర్నూలు అంటారు, కడపలో స్టీల్ ప్లాంట్లు అంటారు, కర్నూలు ఎన్ని తీసుకెళ్ళిపోయి ఇక్కడ ఏదో పొలాలు తీసుకొని అమ్ముకోవడం తప్పితే ఇక్కడ డెవలప్మెంట్ ఏం చేస్తున్నారు? ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి పదవి పార్టీ లాక్కున్నా కదా, ఏం మాట్లాడలేదు. మళ్ళీ మనం 33,000 ఎకరాలు పొలం తీసుకొని 11 ఏళ్ళైనా డెవలప్ చేయాలి, ఏం మాట్లాడలేదు. మళ్ళీ ఇలాగే వాళ్ళు 1 ఎకరాలు తీసుకుంటే మాత్రం వీళ్ళు ఏమైనా మాట్లాడగలరా, వీళ్ళు ఏమైనా చేయగలరా? అంటే ఈ ప్రాంతంలో ముఖ్యమంత్రి నాయకుడు లేడు, పార్టీ లేదు అనే కదా.
మంచివాడి కోపం వస్తే ఎలా ఉంటుందో ఈ ప్రాంతం ప్రజలకి రైతులకు కోపం వస్తే ఎలా ఉంటుంది. ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజం డెవలప్మెంట్ చేసి ఇవ్వాలి. ఎంతమంది కూలీలు ఉంటే అంతమందికి నెలకు 10,000 ఇవ్వాలి. లేదంటే మన గవర్నమెంట్ మారంగానే inner ring road, outer ring road survey number వదిలేరు. ఆ ప్రకారంగా రైతు ఖాతాలో డబ్బులు వేసి రోడ్లు వేయండి. ఫస్ట్ పూలింగ్ రైతులకి న్యాయం చేయండి. అర్జెంటుగా ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇవ్వండి.
సో ఇదే డిమాండ్తో మీరు 12 రోజుల నుంచి దీక్ష చేస్తున్నారు. ప్రభుత్వం దీనికి స్పందించాలి. మీ ప్రత్యామ్నాయం ఏంటి భవిష్యత్తు ప్లాన్?
ప్రభుత్వం ఏమీ స్పందించలేదు. ఎవరో బయట ఒకళ్ళారా వచ్చి నీకేం కావాలంటారు, నాకేం అవసరం లేదు. ఈ డిమాండ్లు న్యాయం చేయమని చెప్తా ఉన్నారు రైతులకి, రైతు కూలీలకి. ఇవాళ 11వ అంకె, 11వ తారీఖు రెండో అంకె వచ్చింది కదా, 11వ తారీఖు అంటే ఇప్పుడున్న ప్రభుత్వం సీట్లు అనమాట. 12వ తారీఖు దీక్ష అంటే 12 2 3 2 23 అంటే గతంలో అపోజిషన్ పార్టీకి వచ్చిన సీట్లు అంకెలో తారుమారు చేస్తాయి. ఇదే పలక మీద మూడో అంకె పడితే ఈ రాష్ట్రంలో ఎలక్షన్ వచ్చింది. చూడండి, కావాలంటే ఈ ముగ్గురు కలిసి పోటీ చేసిన ప్రభుత్వం మళ్ళీ కనపడకుండా పోయింది. ఎందుకంటే ప్రజల్ని నెగ్లెక్ట్ చేసినప్పుడు ఎప్పుడైనా ఇలాగే జరిగిద్ది.
రాష్ట్రంలో తెలుగుదేశం వైకాపా కాకుండా మరో పార్టీ అధికారంలోకి వస్తుందంటారా?
రావచ్చు. గతంలో చూసాం కదా ఉత్తరప్రదేశ్లో ఏం జరిగింది. ఎప్పుడు ఎవరు గెలిచినా కూడా ఎస్సీ బీఎస్పీ కాంగ్రెస్ మద్దతు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తుంది? బీజేపీ పరిపాలన చేయట్లే. అలాగే ఈ రాష్ట్రంలో ఎవరు గెలిచినా మోదీ గారితో మద్దతు అంటున్నారు. రేపు ఎవరైనా రావచ్చు, ఏమైనా జరగవచ్చు.
రైతు సంక్షేమ.
ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. రేపు ఏమైతే గ్యారంటీగా కూటమి ఉంటుందని చెప్పి గ్యారంటీ ఏమైనా రాసివ్వగలరా? నమ్మకం ఉందా ప్రజలకు? ఉందా నమ్మకం? తెలంగాణ కేసీఆర్ గారు 50-60 సంవత్సరాలు అంతకుముందు ఎవరు పోరాడినా రాలా తెలంగాణ. కేసీఆర్ గారు పట్టుమని 10 ఏళ్ళు పోరాడితే తెలంగాణ వచ్చింది. ఎవర నుదుటిన ఏది సాధియాలని రాసి ఉంటే అది జరిగి తీరింది. ఎంతోమంది సినిమా యాక్టర్లు పార్టీ పెట్టారు. ఎన్టీఆర్ గారు ఒక్కడే సాధించగలిగారు, అందరూ సాధించగలిగారా? ఏదనంతే ఈ ప్రాంతంలో ముఖ్యమంత్రి అభ్యర్థి ఎవరు లేరు, పార్టీ ఏం లేదు, రాజకీయ పార్టీ. ఈ ప్రాంతం వాళ్ళు ఏం చేస్తారు అనే కదా ఇంత చిన్న చూపు. పినతల్లి బిడ్డలు చూస్తున్నారు, ఎందుకంటే మంద కాదు కదా ఈ ప్రాంతం అని చెప్పి పినతల్లి బిడ్డలు చూసినట్టు చూస్తున్నారు అన్నమాట. ఇంత దేశం అవసరమా? రాజధాని పెట్టారు, డెవలప్మెంట్ చేయండి. ఈ పాటికే కళకళలాడాల్సిన ఈ ప్రాంతం ఎంత బాధపడుతున్నారో, వాళ్ళ గుండె కోత ఎంత ఉందో, వాళ్ళ బాధలు ఎంత ఉన్నాయో నాకు తెలుసు. ఎందుకంటే కింది స్థాయి నుంచి వచ్చినోడికి అర్థమైంది ఆ బాధలు. ఎవరిదో ఏదో లాక్కుంటే ఏమర్థమైద్ది? కష్టపడి సాధించుకున్నప్పుడే అర్థమయ్యేది ఏదైనా సరే. అందుకని నేను కోరుకునేది ఈ ప్రభుత్వాన్ని ఏంటంటే తొందరగా ప్లాట్లు డెవలప్మెంట్ చేసి ఇచ్చి inner ring road, outer ring road భూసేకరణ చేసి రోడ్లు వేయండి, డెవలప్మెంట్ చేయండి. లేదు సెకండ్ పూలింగ్ కావాలంటే ఎకరానికి కోటి రూపాయలు ఇచ్చి 1250 గజాలు ఇవ్వండి. రైతు కూలీలకు కూడా నెలకి 10,000 రూపాయలు ఆర్థిక సాయం ఇవ్వండి.
మళ్ళీ రావాలి అంటే ఇదే గతంలో చూసాం, 23లో సగం 11.5 వచ్చినాయి కదా. 11లో సగం ఎంత? 5.5. 5.5 ఉండదు కాబట్టి 5. 5 కావాలా 170 కావాలా? 170 కావాలంటే పని చేయండి, 5 కావాలంటే మర్చిపోండి పరిపాలన. నేను అదే డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే పరిపాలన చేయాలి, కరెక్ట్గా చేయాలి. ఓట్లేస్తే ప్రజలు ఓట్లేసారని నమ్మకం ఉందా లేదా? ఓట్లేసారు కాబట్టి కరెక్ట్గా చేయండి పరిపాలన, అంతే. నేను ప్రధాన డిమాండ్ ఇదే, రాజధాని రైతుల తరఫున కూలీల తరఫున చేస్తున్నాను. ఏదైనా ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రావాలి. ఈ పలక మీద రెండో అంకె పడితేనే ఎలా ఉంది, మూడో అంకె పడితే ముగ్గురు ప్రభుత్వం ఉండదు, ఎలక్షన్ వచ్చింది చూడండి కావాలంటే.